Hi friends, welcome to Ammamma gari kuttumbam. ఇవాళ మునగాకు వలడం ఎలా అంటే, వలడం అంటే చిన్న ఆకు ఆకు ఒలుసుకున్నాం అనేది బోరింగ్ కదండి, మనకి చాలా టైం పడుతుంది. అలాగే ఈజీగా మునగాకు అనేది ఎలా ఒలుసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ మునగాకు అలా ఒకటి ఒకటి ఆకు ఒలిస్తే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే, ఈ మునగాకు కట్టను ఒక క్లాత్లో పెట్టి ఫుల్గా చుట్టేయాలన్నమాట. ఒక పలచని క్లాత్లో పెట్టి మొత్తం చుట్టేయాలి. చుట్టేసి ఈ క్లాత్ని ఒక సైడ్న ఒక అంటే నైట్ పెట్టాలి. నైట్ అంతా ఇలాగా చుట్టేసి ఒక పక్కన పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఓపెన్ చేసి చూస్తే మునగాకు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా మనం వల్లవలసిన ప్రసక్తే లేదు, ఈజీగా వస్తుంది. జస్ట్ ఇలా ఇలా ఊపితే చాలు, ఆకులు అనేవి ఆటోమేటిక్గా అవే రాలిపోతాయి. నేను కొంచెం ఎక్కువ టైం పెట్టేశాను కాబట్టి కొంచెం ఆకు అనేది కలర్ మారింది. జస్ట్ నైట్ పెట్టేసి మార్నింగ్ తీస్తే చాలండి, మొత్తం ఆకులన్నీ వచ్చేస్తాయి. అసలు మనం వలడానికి అవసరమే ఉండదు. జస్ట్ ఇలాగా దులిపితే చాలు, ఆకులన్నీ ఊడిపోతాయి. ఈజీగా చేసుకోవచ్చండి. అలాగా ఆకులు తీసుకోవడం అనేది ఎవరికన్నా కష్టంగా బోరింగ్గా అనిపిస్తే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. చాలా ఈజీగా మునగాకు అనేది ఒలుసుకోవచ్చు. చూసారా, మొత్తం ఆకులన్నీ ఊడిపోయి కాళ్ళు ఒక్కటే మిగిలాయి. ఒక్క జస్ట్ 5 మినిట్స్లో ఒక మ్యాజిక్ అనేది మనం చూస్తామండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా మంచి టిప్పు, ఎవరికన్నా యూజ్ అయితే యూజ్ చేయండి. ఎవరికన్నా ఫ్రెండ్స్కి, ఎవరికన్నా తెలియని వాళ్ళకి కొంచెం ఈ వీడియో అనేది షేర్ చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇంకా మీకు ఏమైనా టిప్స్ అనేవి మునగాకు గురించి తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఓకేనండి, టిప్ అనేది ఫాలో అవ్వండి. Thank you అండి, బాయ్.